హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? అంత మంచిదేనా? అంత కుశలమేనా? ఏంటక్క ఇన్ని రోజులు పోయావు అని అనుకుంటున్నారు కదా. యాక్చువల్గా చెప్పాలంటే తిరుపతికి వెళ్తున్నాను సంగతి అందరికీ ముందుగానే చెప్పిన. అయినా కానీ చాలా మటుకు చాలామంది చూడలేదా, చూసారా తెలియక చేశారు, కాల్స్ మళ్ళీ చేశారు. నేను తిరుపతిలో ఉన్నప్పుడు అయినా రెస్పాండ్ అయ్యాను. చాలామందికి మెసేజెస్ చేశాను. నేను లేను, తిరుపతిలో ఉన్నానని చెప్పాను. అయినా అర్థం చేసుకున్నారు. Thank you so much and thank you, thank you so much. And అందరికీ చెప్తున్నా, ఎంతమంది నా గురించి వెయిట్ చేస్తున్నారో, ఎంతమంది చూస్తున్నారు. తిరుపతి వెళ్ళాను కాబట్టి, దర్శనానికి వెళ్ళాను కాబట్టి సపోర్ట్ చేశారు. వెళ్ళిరండక్క, హ్యాపీ జర్నీ అని చెప్పి అందరు మెసేజ్ చేశారు. Thank you so much and wish you happy Sankranti అందరికీ. హ్యాపీ పొంగల్ అండి అందరికీ. ఈరోజు సంక్రాంతి రోజు మళ్ళీ నేను రిటర్న్ అయ్యాను అంటే నిజంగా గోవిందుడు మహిమ అని అనుకోవాలి. చెప్పానుగా, నేను ఒక వీడియో చేసి పెట్టాను సపరేట్గా. దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఎవరైనా ఉంటే నమ్మొచ్చు ఆ వీడియో చూసి పెట్టాను. అంతకుముందు కూడా 3 వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, అవి చూడలేదు అనుకుంటా. అంటే నేనేం చేశానంటే ముందుగానే తీసాను, అవి పెట్టేశాను. బట్ ప్రైవేట్లో పెట్టడం వల్ల అవి మీకు ఎవరికి కనిపించలేదు. పబ్లిక్ చేశాను కానీ అది ఎవరు చూడలేరు అనుకుంటా. చూడండి, కనిపిస్తుంది అందరికీ. ఓకేనా? అట్లుంటుంది. Thank you so much. And ఇప్పుడు ఏం చెప్పాలి, రీడింగ్. సారీ, అంటే నేను లైవ్లో మాట్లాడినట్టు మాట్లాడేసుకుంటూ వెళ్తున్నా. సో ఇది లైవ్ కాదు కాబట్టి మన రీడింగ్ ఏందో మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం, జనరల్ రీడింగ్. అండ్ లైవ్లో వచ్చిన తర్వాత ముచ్చట్లు చెప్పుకుందాం. ఓకేనా? ఇలా ఖచ్చితంగా కొత్త వస్తాను తొందరగానే. అండ్ తొందరగానే వస్తా అంటే మ్యాక్సిమం మధ్యాహ్నం వరకు రావాలని అనుకుంటున్నా. మధ్యాహ్నం అన్నా సాయంత్రం వరకు అన్నా వస్తాను కంపల్సరీ. అండ్ ఇంకోటి ఏంటంటే, సరే మన రీడింగ్ ఏందో చెప్దాం ఫస్ట్. రీడింగ్ కంటే ముఖ్యమైన విషయం ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది 30 or 40% connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ పైన ఉన్న నంబర్కి, కనిపిస్తున్న నంబర్కి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ కూడా అందరికీ, నేను ఒక నిర్ణయం తీసుకొని వచ్చాను. అంటే రీడింగ్ పరంగా, అంటే మనీ పరంగా, అంటే పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళకి ఇది ఒకటి ఆఫరే అనుకుంటారా, లేకపోతే ఇది ఎన్ని రోజులు అని ఏం చెప్పలేను. ఆఫర్ అనే కాదు, ఒకటి దేవుడి దగ్గర ఒకటి అనుకొని వచ్చాను. మీ అందరికీ విషయం చెప్తాను, వచ్చినాక చెప్తాను అని చెప్పాను కదా, ఇదే మ్యాటర్. అది కూడా ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే, నేను మళ్ళీ తిరిగి రిటర్న్ మళ్ళీ తిరుపతి ఎప్పుడు వెళ్తానో అప్పటి వరకు కూడా నేను పెంచను, తగ్గించను, ఒకే లెవెల్లో ఉంటుంది. ఆ ఒక్క లెవెల్ ఏంటనేది మీరు కాల్ చేసి తెలుసుకోండి. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు. నేను ఒకటే ఉన్న వాళ్ళని చూస్తా, లేని వాళ్ళని కూడా చూస్తా, అందరినీ చూస్తాను. నేను మరీ అంత ఇదేం కాదు. ఓకేనా? అట్లా అని ఫ్రీగానే కూడా చెప్పేదాన్ని కూడా కాదు. ఓకేనా? ఆ రకంగా ఉంటుంది. Thank you, thank you once again. ఇలా మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్రెసెంట్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఓకేనా? చాలా రోజులు అవుతుంది కదా, చాలా రోజులు అవుతుంది, 3 డేస్ అవుతుంది, 2 డేస్ అవుతుంది. ఓకే, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం.
లైవ్లోకి వచ్చినాక మంచిగా ముచ్చట్లు చెప్పుకుందాం. కానీ హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే గోవిందా. అండ్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. గోవిందుడి దగ్గరకు పోయొచ్చాను కదండి, అదే పదం వస్తుంది నోటికి, అంటే అక్కడ అని అని వచ్చేస్తుంది అన్నట్టు వస్తుంది, న్యాచురల్ రావాలి. హరే హరే మహాదేవ్. చూద్దాం వీళ్ళ పర్సన్ యొక్క, మీ పర్సన్ అంటే ఒకటే చెప్తున్నానబ్బా నేను ముఖ్యంగా ఏంటంటే మీ పర్సన్ అంటే టు బీ హానెస్ట్, ఇద్దరు సైడ్ ప్రేమ ఉండాలి, వన్ సైడ్ కాదు నేను చెప్పేది రీడింగ్, ఓకేనా? మళ్ళీ తర్వాత ఈ లేదు మా పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు అంటే, అక్కడ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు అని మీరు అంటున్నారు అంటే అక్కడ మీ పర్సన్కి మీరంటే ఇష్టం లేదని అర్థం చేసుకోవాలి, ఓకేనా? మీ దగ్గర ఉన్నప్పుడు మీ పర్సన్ ఏ రకంగా ప్రవర్తించారు, మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏ రకంగా ఉన్నారు, రెండు టాలీ చేసుకొని అక్కడ నిజాయితీ ఉన్నదా లేదా కాదా అదొకటి తెలుసుకోండి. అంతేగాని అనవసరంగా మీ మీ పర్సన్ మీద లేదా మీ మీద మీరు ఇది చేసుకోకండి, ఓకేనా? సరే అండి, మీ పర్సన్ యొక్క ప్రెజెంట్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం, కరెంట్ ఎనర్జీస్, ఓకేనా? ఓకే ఓకే, నేను కార్డ్స్ నేమ్స్ ఎందుకు చదవట్లేదని చాలామంది అంటారు. నేను ఎందుకు చదవట్లేదంటే చెప్పడం ఇష్టం లేదు. కార్డ్స్ నేమ్స్ కనిపిస్తున్నాయి కదా మీ అందరికీ, సో నేను మీనింగ్ మాత్రం చెప్పేస్తాను, ఓకేనా? ఓకే, మీ పర్సన్ అంటే మీరు ఎవరైతే అనుకుంటున్నారో మీ మనసులో, మీ wife or husband, lover, whatever, ఇంకెవరైనా కావచ్చు, ఓకేనా? బోటమ్ ఆఫ్ the deck వచ్చేసి వామ్మో, Three of wand, king of wands, super. Waiting ఎనర్జీలో ఉన్నారండి. లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు, ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు. ప్రెసెంట్ కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్ అయితే ఇలాగే ఉన్నాయి. అంటే యాక్చువల్గా ఏంటంటే చాలా ప్రేమకు చాలా దూరం అయిపోయారు మీ పర్సన్. మిమ్మల్ని ఏ రకంగా దూరం చేసుకున్నారని ఇప్పుడు బాధపడుతున్నారు. Now then ఈరోజు సంక్రాంతి కాబట్టి ఇంకా ఎక్కువగా నిన్నటి నుండి ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు. మేబీ సంక్రాంతి ఫెస్టివల్కి మీకు ఏదైనా జ్ఞాపకాలు ఏమైనా ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఏవైనా మెమోరీస్ ఉండొచ్చు, ఓకేనా? ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఏ రోజు నుంచి అయితే మీతో మాట్లాడడం బంద్ చేశారో ఆ రోజు నుంచి మీరు ఇంకా ఎక్కువగా గుర్తుకు రావడం, ఎక్కువగా మీ ఆలోచనలు వాళ్ళని డిస్టర్బ్ చేయడం, ఈ రకంగా బాగా బాధ బాధ కలుగుతుంది వాళ్ళకి. ఎమోషనల్ అవుతున్నారు చాలా. మీరు చాలా రకాలుగా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉంటారు నాకు తెలిసి, మనీ పరంగానా, లైక్ ఏదైనా రకంగా, అంటే మీ పర్సన్ బాగుండాలి అని కోరుకున్నారు. అంటే అంత స్వార్థంతో కాదు, స్వార్థంతో ఉన్న వాళ్ళకి చెప్తలేను ఇది. స్వార్థంతో కాకుండా ప్రేమతో మీ పర్సన్ బాగుండాలి అన్న విధంగా ఎవరైతే చేశారో వాళ్ళకి నేను చెప్తున్నా, ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ థర్డ్ పర్సన్ వాళ్ళ చేతిలో ఉన్నారు. అంటే ఈ థర్డ్ పర్సన్ వాళ్ళంటే లైక్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ ప్రేమించిన వాళ్ళు వదిలేసి ఉండొచ్చు, ఇంకెవరైనా సో అండ్ సో, ఓకేనా? ఆ టాక్సిక్ పర్సన్ చేతిలో ఇరుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళతో గొడవలు చాలా జరుగుతున్నాయి వాళ్ళకి, మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీ వాళ్ళకి చాలా గొడవలు. అండ్ మీ పర్సన్ హెల్త్ కూడా బాగాలేదు, అందుకనే మీకు కాంటాక్ట్లోకి కూడా రావట్లేదు. కావాలంటే మీరు తెలుసుకోండి, జస్ట్ జనరల్ రీడింగ్ ఇది కూడా. ఇది ఎంతమందికి రిజనేట్ అయితే నాకు తెలియదు, తెలిసిన అయిన వాళ్ళు నాకు కామెంట్లో తెలియజేయండి రిజనేట్ అయింది, thank you universe, thank you angels, gratitude అని కామెంట్ చేయండి, ఓకేనా? నాకు కూడా అర్థమైతే ఎంతమందికి ఇది రెజనేట్ అయిందని. అండ్ హై ప్రిస్టెస్ అంటే చాలా టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్నారు, గొడవలు జరుగుతున్నాయి అండ్ ఇబ్బందులు పడుతున్నారు చాలా. ఏ రకంగా అంటే మా నానా రకాల టార్చర్. ఏ రకంగా అంటే మీ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారు, మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు మ్యాక్సిమం. ఎందుకంటే మీ లైఫ్లోకి వస్తేనే తప్ప సొల్యూషన్ అనేది దొరకదు. కానీ మీ లైఫ్లోకి ఆల్రెడీ బయలుదేరాలి అని నిర్ణయం తీసుకుంటున్నారు, కొంతమంది బయలుదేరుతున్నారు కూడా మీ లైఫ్లోకి. కానీ ఇప్పుడు మీరు ఇక్కడ నమ్మాలా వద్దా అంటే ఆల్రెడీ నమ్మించి మోసం చేశారు, ఇలా చాలాసార్లు చాయిస్ ఇచ్చాను అంటే చాయిస్ ఇస్తున్నారంటే మీ పర్సన్ ఎలాంటి వారనేది ఫస్ట్ అర్థం చేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత చాయిస్ ఇవ్వాలా వద్దా అనేది తేల్చుకోండి. అంతేగాని అక్కడ రాంగ్ పర్సన్ అని తెలిసి మీరు చాయిస్ ఇవ్వడం తప్పు, ఓకేనా? ఇక్కడ మీ పర్సన్కి కొంచెం ఈగో ఎక్కువగానే ఉంది. అంటే ఈగో ఎక్కువగా ఉందంటే ఈ ఈగో కారణంగా మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయలేకపోతున్నారు. కానీ ఈ మెసేజ్ ఆర్ కాల్ కూడా రాకపోతే మీరు శాశ్వతంగా ఎక్కడ దూరం అయిపోతారన్న భయం అయితే వాళ్ళలో ఉంది. ఇక్కడ ఎవరికి ఇక్కడ ఎక్కువగా నేను చెప్పేది కనెక్ట్ అవుతుంటే మీకు మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ కనెక్షన్ అంటే మ్యాక్సిమం మీకు ఆల్రెడీ ఈ పర్సన్తో రిలేషన్ అంటే బాండింగ్ ఉండబట్టి మ్యాక్సిమం 3-4 ఇయర్స్, ఓకేనా, స్టార్ట్ అయ్యి మీకు రిలేషన్ ఉండొచ్చు, ఉండి దూరం అయ్యి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళకి బాండింగ్ అనేది ఉంటుంది, సమర్థిందా? ఆ రకంగా మీరేంటి, మీ మనస్తత్వం ఏంటి అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళేంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి అని అర్థం చేసుకొని వాళ్ళకు కంప్లీట్గా దూరం అవ్వాలనుకుంటున్నారు. గొడవలు అయితే బాగానే జరుగుతున్నాయి, మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఫోన్ తీస్తున్నారు, మెసేజ్ టైప్ చేస్తున్నారు. సెండ్ చేసే టైంకు ఈగో అడ్డం వస్తుంది. ఎక్కడ లేని ఈగో వీళ్ళకే ఉన్నట్టుంది, మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఉంది. కాకపోతే వీళ్ళ జీవితంలో ప్రజెంట్ మనశ్శాంతి అనేది కరువైపోయింది. ఒక మీ లైఫ్లోకి వస్తేనే కానీ ఆ బ్రైట్నెస్ అనేది రాదు అని వాళ్ళు అర్థమైంది. మీ లైఫ్లో ఏదో బంధం మీ ఇద్దరిని కట్టిపడేసింది, మీకు ఏదో బంధం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు, అంటే ఏదో బంధం మీ ఇద్దరిని దగ్గర చేసింది అన్న ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్ మనసులో ఉంది, మీ మనసులోనూ అదే ఉంది. అందుకని చెప్పేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మ్యాక్సిమం తులా, కుంభ, మిథున, సింహం, ధనుస్సు, మేషం అండ్ ఎక్కువగా వీళ్ళు ఉన్నారు. తర్వాత కర్కాటకం, వృశ్చికం, మీనం, వృషభం, కన్యా, మకర. ఓకేనా? ఈ రాశుల వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఈ రకంగా మీ పర్సన్ ఈ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఇలాగే ఉన్నాయి, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఓకే, మీరు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళు అలాగే ఎమోషనల్ అవుతున్నారు. సమజైందా? ఇది మీదా కాదా తెలుసుకోవాలంటే రీడింగ్ అనేది తీసుకోవాలి. ఇక రీడింగ్ ఎట్లా ఉందంటే ఇప్పుడు ఆఫరా ఏంటా తెలుసుకోవాలంటే మీరు కనీసం కాల్ అన్నా చేస్తారు, మెసేజ్ అయినా చేస్తారు తెలుసుకోవడం కోసమైనా. ఓకేనా? మీరే షాక్ అవుతారు. అంటే ఒకప్పుడు మళ్ళీ ఏ రకంగా ఉండినా మన రాధాకృష్ణ టారో అదే రకంగా ముందుకెళ్తుంది. ఓకేనా? అట్లా ఉంటుంది. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు కదా. సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం మీకు. ఎస్, చెప్పానుగా మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎస్ అని వచ్చింది. ఓకేనా? You are ready, మీరు రెడీగా ఉండండి. అంటే రెడీగా ఉండంటే కొంతమంది అయితే రెడీగా లేరు యాక్చువల్గా. మీరు అవకాశాలు ఇచ్చి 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 మీకు తలపోటుగానే ఉంది, మళ్ళీ ఎక్కడ నమ్మించి మోసం చేస్తారన్న భయం కూడా ఉంది మీరు. ఓకేనా? మీరు నమ్ముతారా లేదంటే మీ పర్సన్ బట్టి మీరు నమ్ముతారా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. ఓకేనా? Within the next few months. Okay, maximum కొంతమందికి అయితే రీయూనియన్ అనేది అయితే ఉంది. ఎస్, ఓకే, ఖచ్చితంగా మీ పర్సన్ మనసులో మీరు ఉన్నారు, మీ పర్సన్కి కూడా మీరు మీ మనసులో కూడా ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ అవాయిడ్ చేసిన తర్వాత మీరు కంప్లీట్గా ఏం చేస్తారు, రిప్లై ఇస్తే తిడతారా, ఏమంటారు, గొడవ పడతారా అన్న భయం వాళ్ళలో ఉంది. ఏమో మీ ఇద్దరికి మ్యాక్సిమం గొడవలు అవుతున్నాయేమో తెలియదు కదా. వాటన్నింటిని let go చేసి మరి మీ లైఫ్లోకి ఈ ఎంట్రీ ఇవ్వాలంటే ఏ రకంగా అంటే ఇక మామూలుగా కాదు, ఒక రేంజ్లోనే ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారు. గట్టి నమ్మకంతో ఇప్పుడు మీకు దగ్గర అవ్వాలని డిసైడ్ అవుతున్నారు మీ పర్సన్. ఓకేనా? సో ఇది ఎవరిది ఏంటనేది మనకు తెలియదు కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవాలి. పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? మనీ అనేది ఆల్మోస్ట్ చాలా మటుకు నేను ఇచ్చేసాను. ఓకేనా? దేవుడి దగ్గర మొక్కుకొని వచ్చాను కాబట్టి అదే రకంగానే ఉంటాను నేను. ఓకేనా? ఇక 1 క్వశ్చన్ 2 క్వశ్చన్స్ అంటే మాత్రం అంతే. నార్మల్గా అయితే 200 1 క్వశ్చన్కి, లైవ్లో అయితే 100. అది గుర్తుంచుకోండి. నేను ఓన్లీ ఫుల్ రీడింగ్స్ మాత్రమే నేను మొక్కి వచ్చిన, అంటే ఒకటి అనుకొని రావాలి కాబట్టి అనుకొని వచ్చిన. 3 ఏంజల్ నెంబర్స్ కోరుకోండి. 2 2 0 6 5. మీరు అనుకున్న నంబర్ పడిందా లేదా నాకు కామెంట్లో పెట్టండి. 3, ఓకేనా? మీరు అనుకున్న నంబర్ పడ్డదా లేదా నాకు కామెంట్లో పెట్టండి. అండ్ ఇంకోటి ఏంటంటే 111 అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? 111 మర్చిపోవద్దు, సమజైందా? సరే, బొమ్మన బొరుస చూద్దాం. మనది బొమ్మన బొరుస పెట్టాలి, చెప్పాలి నాకు కామెంట్లో, ఓకేనా? 1 2 3 బొమ్మ పడింది. Okay, and right or left, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లేదా లెఫ్ట్లో ఉందా? ఏ హ్యాండ్లో ఉందో మీరే చెప్పాలి. ఇది రైట్, ఇది లెఫ్ట్. 1 2 3 స్టార్ట్. గెస్ చేసే చెప్పాలి, చూసి చెప్పొద్దు. కమెంట్లో రాయండి. లెఫ్ట్లో ఉంది, ఓకేనా? అదొకటి మర్చిపోవద్దు. అండ్ తేజ, పాల ప్యాకెట్ వచ్చింది తీసుకురాపో. అండ్ ఈరోజు మన ముచ్చట ఏంటంటే, మీ అందరికీ ఒక మంచి ముచ్చట చెప్తున్నాను. మీకు ఒక విషయం చెప్తా, మంచిగా వినండి అబ్బా. మీరు ఒక ముళ్ళ చెట్టు మీద బట్టలు ఆరేసారనుకోండి, ఆ ముళ్ళు గుచ్చుకొని ఆ బట్టలు చినిగిపోతాయి, అవునా కాదా? ముళ్ళు గుచ్చుకొని చినిగిపోయి అంటున్నావు, కానీ అవేమన్నా వచ్చి నీ బట్టలను గుచ్చి చింపాయా? లేదు కదా. మీరు ఆరేస్తేనే అక్కడ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. నువ్వే అక్కడ ముళ్ళు ఉన్నాయని తెలిసి వెళ్ళి ఆరేస్తావు. ఇప్పుడు ఇష్టం ఎవరికి? ఒకవేళ అక్కడ ముళ్ళ చెట్టు లేకపోతే పర్వాలేదు, కానీ అక్కడ ఆరేసావు, ముళ్ళ చెట్టు ఉందని తెలిసి కూడా వెళ్ళి ఆరేసావు కాబట్టి నష్టం నీకే తప్ప, నీదే చిరిగిన బట్టలు వేసుకోవాల్సి వస్తుంది, నువ్వే ఆ అవమానాన్ని కూడా భరించాల్సింది కూడా నువ్వే. సమజైందా? ఇది ఎందుకు చెప్పాను? నాకు ఒక చిన్న అనుమానం, ఓకేనా? అమ్మాయిలు పుట్టడం వరమా శాపమా అంట. అదేంటి ఉషా అంత మాట అడిగినావు అంటారు చాలా మటుకు. ఇది చాలాసార్లు చెప్పాను కూడా, మరోసారి కూడా చెప్తున్నా. ఏం లేదబ్బా, భర్త తప్పు చేస్తే భార్యని అడ్జస్ట్ అవ్వమ్మా, ఆడు మగాడు, నువ్వు అడ్జస్ట్ అవ్వమ్మా, నువ్వు ఆడదానివి అంటారు. మరి ఇంట్లో ఆడవాళ్ళు ఏదైనా తప్పు చేస్తే, అరే ఆ పిల్ల ఆడపిల్లరా, కొంచెం అడ్జస్ట్ అవ్వు, ఎందుకు అలా నోరు పారేసుకుంటావు అని సపోర్ట్ చేయరే. ఇలా చెప్పేది కూడా ఒక ఆడదేనండి. అందుకే ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. అది వరమా శాపమా?
మీకు సమజైతే నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు. ఏదైనా సరే తన దాకా వచ్చేదాకా ఏది అర్థం కాదు, సమజైందా? అట్లుంటుంది అన్నట్టు కదా. రేపటి నుంచి కంటిన్యూగా రీడింగ్స్ వస్తాయి, లైవ్స్ ఉంటాయి. ఈరోజు కూడా లైవ్ ఉంటుంది. నాకు తెలిసి 2 అనుకున్నాను, లేదా 4 వరకు పెడతాను లైవ్, ఖచ్చితంగా కంపల్సరీ పెడతా లైవ్, ఓకేనా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి రీడింగ్ ఎంత ఇప్పటి నుంచి ఎంత ఉన్నది అని తెలుసుకోండి. మీకు ఇష్టమైతే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఓకేనా? ఇష్టమైతేనే, బలవంతం ఏం లేదు. అండ్ ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే ఇందాక చెప్పింది, ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. అండ్ సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను కాబట్టే బాగుంటారు కూడా, ఓకేనా? ఎప్పుడైనా ఉషా ఏదైనా అన్నది అంటే అది ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటే నేను అంటాను తప్ప అగాధం నేను అనను, ఓకేనా? అందుకే అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అండ్ ఈరోజు అండ్ అనే పదం యూజ్ చేసా, ఈరోజు అంటారు కూడా మీరు, ఏందక్క తిరుపతికి పోయి వచ్చిన తర్వాత ఈ రకంగా మాట్లాడేస్తున్నావు అనుకుంటారు మ్యాక్సిమం. అదేం లేదు. ఇక అక్కడికి వెళ్ళేటప్పుడు కొంతమంది పదాలు ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలామంది వర్డ్స్ యూజ్ చేస్తా వింటూ ఉంటాం కదా, అవన్నీ బుర్రలో నిండిపోయినాయి అన్నట్టు. అట్లా అన్నట్టు కొంచెం తుప్పు వదలాలి, వదులుతుంది ఇక, ఓకేనా? ఓకే, మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం ఈవినింగ్. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీగా పండుగ జరుపుకోండి, ఓకేనా? Thank you so much. లైవ్కి వచ్చేవాళ్ళు అప్పటికి 4కి లైవ్కి రండి, ఓకేనా? బాయ్ అండి, thank you. Keep smiling, have a nice day, happy Sankranti. అందరు సంతోషంగా ఉండండి. అప్పటికి లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Bye, thank you.